నా పేరు శ్రీనివాస్ గౌడు, నా తోటపల్లి విలేజ్. మా నాన్న పేరు బాలయ్య గౌడు, కల్వకుర్తి మండల్, జిల్లా నార్కన్లు. ఫోన్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు సున్నా ఐదు మూడు ఏడు ఒకటి ఏడు ఎనిమిది. నేను కల్వకుర్తికి పోయినా నాకు సీడు మంచిది కావాలని అడిగినా ఒక కల్వకుర్తి షాప్లో మంచి సీడు కావాలంటే ఈ savannah అనే సీడు తీసుకొని వచ్చిన మంచి దిగుబడి పంట వచ్చింది నాకు. ఇరవై ఐదు రోజులకు తుకం పోసిన ఇరవై ఐదు రోజులకు నాటు పెట్టాను. నాలుగు ఎకరాలు నాటే నాటాను. రెండు ఎకరాలు కోసుకున్నా. రెండు ఎకరాలు కోసుకుంటే నల్ ఎనభై నాలుగు క్వింటాలు వచ్చి దిగుబడి వచ్చింది. ఇంకా రెండు ఎకరాలు కోతకు ఉంది, తర్వాత కోస్తా. ఎక్కడ చూసినా మంచిగా పచ్చగా తెగులు అనేది లేదు. సో కింది నుండి గొల మంచి కా మంచి దిగుబడి, గట్టిగా పంట వస్తుంది, మంచిగా వస్తుంది అని. కర్ర చాలా దొడ్డుగా వచ్చింది. ఎక్కడ ఎంత గాలి దుందారం వచ్చినా వరకు అడ్డు పడకుండా మంచి ఎక్కడ చూసినా నాలుగు మూలల యొక్క కర్ర కింద పడకుండా మంచిగా ఉంటుంది. నాకు వచ్చేసారి నా మా గ్రామ ప్రజలందరూ ఇదే నాటాలని నేను మనవి చేస్తున్నాను. ఒక ఎకరకు నలభై రెండు క్వింటాల దిగుబడి వచ్చింది. మళ్ళీ వచ్చేసారుక అదే సీడ్ పెట్టుకొని చాలామంది కూడా ఇదే పెట్టాలని నా కోరుతున్నాను.